దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరూ కూడా నేను వందనస్తూనే ఉన్నాను. మీరందరూ కూడా ఆత్మీయంగా చాలా చక్కగా బలపడుతూ ఉన్నారని, అనేక మందికి దీవెనకరమైన పాత్రలుగా మీ యొక్క జీవితాలు కూడా కట్టబడతా ఉన్నాయని, వాక్య సంబంధమైన సందేశాల్లో మీరు మరింతగా మరింతగా ఎప్పటికప్పుడు ఆత్మలో ఉజ్జీవాన్ని పొందుకుంటా ఉన్నారని నేనైతే నమ్ముతా ఉన్నాను, విశ్వసించబద్దునే ఉన్నాను. అందుని బట్టి దేవుని కూడా నేను కీర్తించబద్దునే కూడా ఉన్నాను. అయితే ఆ అంత్య దినాల్లో సంభవించేటువంటి అనేక విషయాల గురించి మనం గడిచినటువంటి కొన్ని మాసాల నుంచి ధ్యానించడానికి దేవుడు కృప అందించాడు. అంత్యదినాల్లో ఏం జరుగుతాయి, అంత్యదినాల్లో సంభవించేటువంటి గుర్తులు, సూచనలు ఏ విధంగా ఉన్నాయి, లేకపోతే ప్రకటన గ్రంథానికి సంబంధించినటువంటి అనేక నిగూఢమైనటువంటి సత్యాలను కూడా దేవుడు ఆత్మ మూలంగా, తన కృప మూలంగా బయలుపరచడానికి దేవుడు సహాయాన్ని అందించాడు. అయితే ఈ క్రమంలో ఈ అంత్యదినాలకు సంబంధించినటువంటి విషయాలు తెలియచేసేటువంటి సమయంలో, లేకపోతే సంఘం ఎప్పుడు ఎత్తబడుతుంది అనేటువంటి విషయాన్ని గురించి చెప్పినటువంటి సందేశాల్లో, లేకపోతే 7 సంవత్సరాల శ్రమకాలాన్ని గురించినటువంటి విషయ పరిశీలనలో చాలామంది వాళ్ళకు ఉన్నటువంటి అభిప్రాయాల్ని నాకు తెలియపరిచారు. అది వాట్సాప్ ద్వారాగా కావచ్చు, ఫోన్ కాల్స్ ద్వారాగా కావచ్చు. ఫోన్ కాల్స్ అయితే చాలా తక్కువే నేను అటెంప్ట్ చేశాను, కానీ వాట్సాప్ ద్వారాగా అయితే మాత్రం చాలామంది వాళ్ళ యొక్క అభిప్రాయాల్ని, వాళ్ళ యొక్క నమ్మకాల్ని నాకు తెలియపరిచారు. చాలా చాలా సంతోషించాను. అలాగే వాళ్ళ యొక్క అభిప్రాయాలతో పాటుగా ఈ సంఘం ఎత్తబడేటువంటి ఆ పరిస్థితిని గురించినటువంటి కొన్ని ప్రశ్నలు కూడా కొంతమంది వేయడం జరిగిందండి. ఆ వేసినటువంటి ప్రశ్నల్లో ఒక ప్రత్యేకమైన ప్రశ్న మాత్రం సుమారుగా 2-3 సార్లు, అది కూడా ఇద్దరు ముగ్గురు ఆ ప్రశ్న వేయడాన్ని నేను గమనించాను. ఏంటి ఆ ప్రశ్న అంటే, శ్రమకాలానికి ముందే సంఘం అనేటువంటిది ఎత్తబడుతుందని మీరు తెలియపరుస్తూ ఉన్నారు. శ్రమల్లోకి క్రైస్తులుగా ఉన్న మనం ఎవరం కూడా వెళ్ళమని, శ్రమలకు ముందే మనం అందరం కూడా క్రీస్తుతో పాటుగా ఏకీభవించి మనందరం కూడా ఆరోహణమైపోతాం అనేటువంటి విషయాన్ని మీరు తెలియపరిచారండి. చాలా సంతోషం, చాలా మంచి విషయాన్ని తెలియపరిచారు. దానికి నమ్మేటువంటి ఆధారాలను కూడా లేఖన సంబంధమైన రీతిలో మీ అందరూ కూడా, మా అందరికీ కూడా మీరు చూపించడం అనేది జరిగిందండి. అది ఎంతకంటే కూడా చాలా ఆనందనీయకమేనండి. అయితే మాకు ఒక చిన్న డౌట్ ఉందండి. ఏంటి ఆ డౌట్ అంటే, ఇప్పుడు 7 సంవత్సరాల శ్రమకాలంలో చిన్న చిన్న పిల్లలు ఉంటారండి? చిన్న వయసు కలిగినటువంటి పిల్లలు మరి ఆ శ్రమకాలంలో ఉంటారా? ఒకవేళ ఉంటే దానికి సంబంధించిన విషయాన్ని మీరు చెప్పగలరా అని అడగడం జరిగింది. అలాగే సంఘం ఎత్తబడేటువంటి క్రమంలో క్రైస్తవులు మాత్రమే ఎత్తబడతారా, లేకపోతే క్రీస్తును అంగీకరించనటువంటి చిన్నపిల్లలు కూడా ఎత్తబడతారా అనేది రెండో ప్రశ్న వేయడం జరిగింది. అలాగే మూడవదిగా వాళ్ళు అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, మరి చాలామంది శ్రమకాలంలో ఉండిపోతారు కదండి, పాప అన్యం పుణ్యం తెలియనటువంటి పిల్లలు కూడా ఉంటారు కదా, మరి శ్రమకాలంలో పిల్లలు ఉంటారు అనేటువంటి ఆధారం ఏదన్నా ఉందా? లేకపోతే సంఘం ఎత్తబడేటువంటి సమయానికి క్రైస్తులతో పాటుగా గర్భంలో ఉన్నటువంటి శిశువులు కూడా, పిల్లలు కూడా ఏమవుతారండి, వాళ్ళ పరిస్థితి ఏంటండి అనేటువంటి ప్రశ్న కూడా కొంతమంది అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నించారు. వాళ్ళందరిని బట్టి కూడా నేను దేవుని స్తుతిస్తున్నాను. అయితే వీటన్నిటికీ కలిపి ఒకే ఒక ప్రశ్న ఏమంటే, అసలు చిన్న చిన్న పిల్లలు శ్రమకాలంలో ఉంటారా లేదా? రెండవది, ఈ చిన్నపిల్లలందరూ కూడా సంఘం ఎత్తబడేటువంటి సమయంలో ఎత్తబడతారా లేదా? మూడవది, ఇప్పుడు ఆ సంఘం ఎత్తబడేటువంటి సమయంలో చాలామంది ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు కదా, గర్భం దాల్చినటువంటి స్త్రీలు కూడా అనేక మంది ఉంటారు కదా, మరి వాళ్ళు ఎత్తబడతారు సరే, మరి ఆ గర్భంలో ఉన్నటువంటి చిన్నపిల్లల యొక్క పరిస్థితి ఏంటండి, వాళ్ళ ఆత్మలు ఏమైపోతాయండి అనే ప్రశ్న కూడా ఉంది. అయితే నేను చెప్పదలిచినటువంటి విషయం ఏంటంటే, ఏ మతానికి సంబంధించినటువంటి వారైనప్పటికీ కూడా, అది క్రైస్తవులు కావచ్చు, క్రైస్తవులు కాకపోవచ్చు, హైందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, మరి ఏ ఇతర మతానికి సంబంధించినటువంటి చిన్నపిల్లలైనా సరే, చంటి బిడ్డలైనా సరే, సంఘం ఎత్తబడేటువంటి సమయంలో మాత్రం ఎత్తబడిపోతారో, అది చిన్నపిల్లలు కావచ్చు, లేకపోతే గర్భంలో ఉన్నటువంటి పిండాలు కావచ్చు, శిశువులు కావచ్చు, వాళ్ళు ఏ మతానికి సంబంధించిన వారైనా సరే సంఘం ఎత్తబడేటువంటి క్రమంలో మాత్రం వాళ్ళందరూ కూడా కనురెప్ప పాటులోనే మాయమైపోతారు. అందులో సందేహం అనేది లేదు. ఇక్కడ చిన్నపిల్లలకి, చంటి బిడ్డలకి, గర్భంలో ఉన్నటువంటి పిండానికి మతానికి సంబంధం లేదు. దయచేసి గమనించుకోండి. అది ఏ మతానికి సంబంధించిన వారైనా Rapture లో మాత్రం ఆ చంటి పిల్లలో, ఆ చిన్న పిల్లలో, ఆ గర్భంలో ఉన్నటువంటి పిండములన్నీ కూడా కన్ను రెప్ప పాటులో మాయమైపోతాయి. అందులో సందేహం లేదు. ఎందుకంటే యిర్మీయాలో మనం చూసిన, లేకపోతే ద్వితీయోపదేశకాండంలో మనం చూసిన కొన్ని కొన్ని లేఖనాలు తెలియపరుస్తూ ఉన్నాయి. ఈ చిన్నపిల్లలందరూ కూడా అమాయకులు అన్నారు. అమాయకులు అని రాయబడింది ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో. కాబట్టి వాళ్ళకి పాపం అంటే తెలియదు, క్షమాపణ అంటే తెలీదు అనేటువంటి వచనం కూడా లేఖనాల్లో నేను గమనించాను. కనుక వీళ్ళకి పాప సంబంధమైనటువంటి ఆలోచన కానీ, పాప సంబంధమైన క్రియ కానీ వాళ్ళకి తెలియపోగా, అసలు ఏ దేవుడు నిజమైనటువంటి దేవుడు అనేటువంటి అవగాహనలో లేనటువంటి వారిని సైతం నరకంలోకి దేవుడు పంపించేస్తాడో నేను అనుకోవట్లేదు. అయితే ఒక వయసుకు వచ్చి, ఒక అవగాహనలోకి వచ్చి యేసుక్రీస్తు ప్రభువారు రక్తాన్ని చిందించారు, మానవాళి యొక్క పాప పరిహారార్థ బలిగా ఆయన బలియాగం అయిపోయారు అనేటువంటి విషయాన్ని తెలుసు కూడా, రిపీటెడ్గా విని కూడా దాన్ని నిర్లక్ష్యం చేసి, కాదు ఆ దేవుణ్ణి మేము అసహించుకుంటున్నాం, ఆ దేవుని మాత్రం మేము వినము, నమ్మము అని చెప్పి ఖండితంగా దేవుని తిరస్కరిస్తూ విసర్జిస్తూ ఉండేటువంటి పిల్లలు ఉంటారు కదా, అంటే నాకు తెలిసి ఒక 12 సంవత్సరాల పైప్రాయంలో కలిగినటువంటి పిల్లలందరూ కూడా వాళ్ళకి తెలుసు, ఒక అవగాహన ఉంది, వివేచన జ్ఞానం ఉంది, మంచి చెడుల యొక్క వ్యత్యాసం కూడా వాళ్ళకి తెలిసిన వారే ఉండి కూడా క్రీస్తుని మొండిగా అంగీకరించినటువంటి వ్యక్తులు ఉంటారు చూడండి. ఆ పిల్లలకు మాత్రం ఖచ్చితంగా ర్యాప్చర్లో అవకాశం ఉండకపోవచ్చు. కానీ గర్భంలో ఉన్నటువంటి వారికి, సరైనటువంటి అవగాహనలో లేని వారికి, మెంటల్లీ డిజేబుల్డ్ అయిన వాళ్ళకు కూడా, కొంతమంది మెంటల్ డిజేబుల్డ్ ఫెలోస్ ఉంటారు కదండి పాపం, వాళ్ళకి మానసికమైన ఒత్తిడి ఉంటుంది. మానసికమైనటువంటి రుగ్మతుల కారణాన్ని బట్టి వాళ్ళ మెదడు సరిగ్గా ఎదగలేకో, లేకపోతే వాళ్ళ శరీర అవయవాలు సరైన రీతిలో ఎదగనటువంటి కారణాన్ని బట్టో వాళ్ళకి పాపం మనంత అర్థం చేసుకునే జ్ఞానం కానీ మేధస్సు కానీ వాళ్ళకు ఉండదు. అట్టివారు ఏ మతానికి సంబంధించిన వారైనా వాళ్ళు కూడా ర్యాప్చర్లో ఎత్తబడతారు. అయితే ఎత్తబడిన వారు ఖచ్చితంగా పరలోకానికి వెళతారంటే ఖచ్చితంగా పరలోకానికి వెళ్తారనే వాక్యం సెలవిస్తూ ఉంది. దానికి తగిన ఆధారాలు Bible గ్రంథంలో చాలానే ఉన్నాయి. అయితే రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మనం చూసినా సరే అక్కడ ఒక మాట ఉంటుంది, మరణించిన మరుక్షణమే మనం క్రీస్తు వారిని చేరుకుంటాం అనేటువంటి మాట ఉంది. దాని గురించి కూడా మాట్లాడక్కర్లేదు, కానీ చిన్నపిల్లల గురించి మనం మాట్లాడుకుంటా ఉన్నాం కనుక దావీదు భక్తుడు ఒకానొక సమయంలో ఒక మాట మాట్లాడతాడండి. బెర్షెబాకిని దావీదు గారికి పుట్టినటువంటి మొదటి ఆ బిడ్డ చనిపోతాడు. ఆ బిడ్డ చనిపోకుండా ఉండాలని చెప్పి దేవుడు పాదాలు పట్టుకుని దావీదు చాలా బతిమాలుకుంటాడు, చాలా ఏడుస్తాడు. నేను తప్పు చేశానయ్యా, నన్ను క్షమించవయ్యా, నేను భయంకరమైన పాపాత్ముడినయ్యా, నేను ఏం చేసినా సరే అది నా మీదకే రప్పించు తప్ప పిల్లవాడిని మాత్రం ఇబ్బంది పెట్టొద్దయ్యా, దయచేసి ఆ పిల్లవాడిని దూరం చేయొద్దని చెప్పి ఉపవాసం ఉండి గదిలోకి వెళ్ళిపోయి ఎంతగా అంగలారుస్తాడంటే, ఎంతగా కన్నీటిని విడుస్తారంటే అది వర్ణింపలేనిదని అంటాను. అంత ఉపవాసం ఉండి, అంత కన్నీరు విడిచి, అంత ప్రార్థన చేసిన తర్వాత కూడా దేవుడు దావీదు యొక్క ప్రార్థనలు నిర్లక్ష్యపరిచి దేవుడు ఆ పిల్లని తీసేసుకుంటాడు. పిల్లలు తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత, పిల్లోడు చనిపోయిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వస్తారు. వచ్చినప్పుడు ఉపవాసాన్ని మానేసి అర్జెంటుగా నాకు భోజనాన్ని పెట్టండి అన్నప్పుడు, అదేంటి ఇప్పటి వరకు కూడా ఏడ్చావు కదా, ఇప్పటి వరకు నీ పిల్లవాడు బ్రతకాలని చెప్పి ఎదురు చూసావు కదా, మరి పిల్లోడు చనిపోయిన తర్వాత నీవు పిచ్చివాడు అయిపోతావు అని మేము అనుకున్నాం, కానీ నువ్వేంటి భోజనం పెట్టమంటున్నావు, యథావిధిగా నార్మల్ మనిషిగా మారిపోయావంటే దావీదు అన్నటువంటి మాట ఏంటో తెలుసండి, నా కుమారుడు చనిపోయినటువంటి చోటకే మళ్ళీ నేను తిరిగి వెళ్ళాలి తప్ప వాడు మళ్ళీ తిరిగి నా దగ్గరికి రాడు కదా. మరి రానటువంటి వ్యక్తిని గురించి నేనెందుకు బాధపడాలి? ఆ వ్యక్తి వెళ్ళవలసిన చోటుకి వెళ్ళిపోయాడు, రేపు రోజు నేను కూడా ఆ వ్యక్తి వెళ్ళినటువంటి చోటుకే వెళ్ళాలి తప్ప తిరిగి ఆ వ్యక్తి నా దగ్గరికి రాడు కదా అనేటువంటి ఒక చక్కటి సమాధానాన్ని ఇచ్చారు. అంటే చిన్నపిల్లలందరూ కూడా పరలోకానికే వెళ్తారు, చిన్నపిల్లలందరూ కూడా దేవుని యొక్క రాజ్యానికి చేరుకుంటారు అనేటువంటి విషయం అంతా కూడా చాలా చక్కని రీతిలో ఆ చోట మనకి కనబడుతుంది. అయితే మీకు ఒక సందేహం అనేది ఖచ్చితంగా రావాలండి. ఇప్పుడు క్రైస్తవులుగా ఉన్న వాళ్ళం అందరం కూడా సంఘంలో ఎత్తబడతాం. ఆ సంఘంలో ఎత్తబడి ఉండే క్రమంలో క్రీస్తుని ఎరిగినటువంటి మన ఇంటి బిడ్డలు కూడా ఎత్తబడతారు. మరి ఒకవేళ క్రైస్తవులై ఉండి గర్భం దాల్చిన వాళ్ళు ఉంటారు కదా, ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు కదా, మరి ఆ ప్రెగ్నెంట్ లేడీస్లో కడుపులో ఉన్నటువంటి పిల్లల పరిస్థితి అంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా ఎత్తబడతారు. వాళ్ళు మాత్రమే కాదు, మళ్ళీ చెప్తున్నాను చూడండి, అది ఏ మతానికి సంబంధించిన వాళ్ళైనా గర్భంలో ఉన్నటువంటి ప్రతి పిండము కూడా కన్ను రెప్ప పాటులో మాయమైపోతుంది. అప్పుడే భయంకరమైనటువంటి డిసీవింగ్ అంతా కూడా జరుగుతుంది. నేను పెద్ద సవాలు సాతానికి Antichrist ఏటు చెప్పమంటారండి. ఈ భూ పునాదులు వేయబడినటువంటి సమయం మొదలు Rapture జరిగేంత వరకు కూడా సాతాను Antichrist ఎదుర్కొనేటువంటి పెద్ద సవాలు ఏదన్నా ఉందంటే ర్యాప్చరే, సంఘం ఎత్తబడ్డం అనేది. అది మనుషుల్ని మభ్యపరచడానికి, మనుషుల్ని ఆ విషయం నుంచి దారి తప్పించడానికి Rapture అనేటువంటిది పూర్తిగా కూడా తప్పు, ఇదంతా కూడా దేవుడు చేశాడు. ఏ Bible గ్రంథాన్ని అయితే అవలంబించారో, ఏ Bible ని అయితే చాలామంది నమ్మారో వాళ్ళందరినీ కూడా దేవుడు నాశనం చేసేసాడు అనేటువంటి వార్తను పుట్టించవచ్చు. లేకపోతే తెలియనటువంటి కొంతమంది సాతాన సంబంధమైన సమూహం వచ్చి చిన్నపిల్లలందరినీ కూడా ఎత్తుకుపోయింది, అదే ఎలియన్స్ అయి ఉండొచ్చు అనేటువంటి వార్తను కూడా ఆ వ్యక్తి పుట్టించవచ్చు. ఇలా ఏదో ఒక రకమైన అబద్ధాన్ని పుట్టించి వాస్తవంలోకి వెళ్ళేటువంటి వారందరినీ కూడా దారి తప్పించేటువంటి ప్రక్రియలో ఆ వ్యక్తి ఉంటాడు. అందుకే ఆ వ్యక్తికి ఉన్న పేరు అబద్ధానికి జనకుడని చెప్పి. అయితే సరే, ఇప్పుడు సంఘం ఎత్తబడక ముందు ఉన్న పిల్లలు, గర్భం దాల్చినటువంటి శిశువులు, పిండాలన్నీ కూడా ఎత్తబడుతుంది ఏ మతానికి సంబంధించిన వారైనా. మరి అయితే 7 సంవత్సరాల శ్రమకాలంలో చిన్నపిల్లలు ఉండరా? లేకపోతే 7 సంవత్సరాల శ్రమకాలంలో ఎవరో కూడా ప్రెగ్నెంట్ అవ్వరా? ప్రెగ్నెంట్ లేడీస్ అనేటువంటి వారు ఉండరా అంటే ఖచ్చితంగా నొక్కి ఒక్క నుంచి చెప్తున్నటువంటి సత్యం ఏంటంటే శ్రమకాలంలో కూడా గర్భిణీలు ఉంటారో. అందుకే లేఖనాలు మత్తయి సువార్త 24వ అధ్యాయంలో చక్కనైన రీతిలో రాయబడింది, ఆ రోజులు గర్భిణీ స్త్రీలకు శ్రమ, పాలుచ్చు వారికి వేదన అని ఉంది. అంటే గర్భిణీ స్త్రీలకు శ్రమ అంటే గర్భం దాల్చిన వ్యక్తులనే కదా గర్భిణీలు అంటారు. ప్రెగ్నెంట్ కాని వ్యక్తులను గర్భిణీలను ఎవరన్నా పిలుస్తారా? పోనీ పాలిచ్చు వారికి కూడా వేదన అనే Bible గ్రంథంలో రాయబడి ఉంది కనుక పాలు ఒక తల్లి ఎవరికి ఇస్తారో? చిన్న చిన్న పిల్లలు కలిగినటువంటి వ్యక్తులకే పాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది, కానీ గర్భంలో ఉన్నటువంటి వ్యక్తులు కాదు కదా. కాబట్టి 7 సంవత్సరాల శ్రమకాలంలో ప్రెగ్నెన్సీలోకి వచ్చేటువంటి లేడీస్ ఉంటారు. అలాగే ఆ 7 సంవత్సరాల్లో పుట్టేటువంటి పిల్లలు కూడా ఉంటారు. ఆ 7 సంవత్సరాలు అంటే Rapture జరిగిన తర్వాత పిండంగా ఆ తల్లి యొక్క గర్భంలో కలిగేటువంటి పిండాలు ఉంటాయి. అలాగే డెలివరీ డేట్ అయిన తర్వాత జన్మనిచ్చేటువంటి తల్లులు ఉంటారు, పుట్టేటువంటి పిల్లలు కూడా ఉంటారు 7 సంవత్సరాల శ్రమకాలంలో. ఇప్పుడు ప్రెగ్నెంట్ అయిన దగ్గర నుంచి 9 మంత్స్ కదండి, 9 మంత్స్ తర్వాత డెలివరీ అయిపోద్ది. కానీ శ్రమకాలం 7 సంవత్సరాలు కదా. 7 సంవత్సరాల్లో ఎంతమంది ప్రెగ్నెంట్ అవుతారు, ఎంతమంది గర్భాన్ని దాలుస్తారు, ఎంతమంది డెలివరీ చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో పిల్లలు పుడతా ఉంటారు కదా, ఈ పిల్లల్లో గర్భం వస్తూ ఉంటుంది కదా. వాళ్ళందరికీ శ్రమ అని ఎందుకన్నాడు దేవుడు? వాళ్ళందరికీ శ్రమ అని ఎందుకన్నాడు అంటే చాలా క్లియర్గా లేఖనాలను బట్టి అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, Antichrist వీళ్ళందరినీ కూడా పరిగెట్టిస్తా ఉంటాడు. అంటే ఎవరిని? క్రీస్తుని అంగీకరించి Antichrist యొక్క పద్ధతుల్ని, వాడు పెట్టినటువంటి నియమాల్ని, వాడు పెట్టినటువంటి రూల్స్ని ఎవరైతే గౌరవించకుండా మేము నిన్ను వెంబడించము, మీకు మేము తల వంచము, మేము 666 ముద్ర వేయించుకోము, మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా నిన్ను ఆరాధించే వారిగా మేము ఉండము అని చెప్పి వాడి యొక్క ఆజ్ఞలకు, వాడు పెట్టేటువంటి నియమాల్ని కాదు అని చెప్పి ఎవరైతే నిలబడతారో వాళ్ళందరినీ కూడా పరిగెట్టిస్తాడు. ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీ పరిగెడుతున్నప్పుడు అది బాధగా ఉండదా, నొప్పిగా ఉండదా? అందుకే లేఖనాల్లో క్లియర్గా Bible సెలవిస్తూ ఉంది, గర్భిణీ స్త్రీలకు శ్రమ, గర్భిణీ స్త్రీలకు శ్రమ. కడుపుతోనే పరిగెట్టే పరిస్థితులు తీసుకొస్తాడు అపవాది. గర్భిణీలని పాపం చిన్నపిల్లలు ఉన్నారని జాలి అనేది ఏమి ఉండదండి. చాలా మందిని పరిగెట్టిస్తాడు Antichrist. ఆ క్రమంలో కడుపుతో ఉండి ఒక స్త్రీ పరిగెట్టాలంటే, అడవిల తొట్టు పారిపోవాలంటే, ఒక చేత్తో గర్భాన్ని పట్టుకుని, ఒక చేత్తో ఒకవేళ పిల్లలుంటే ఆ పిల్లల్ని పట్టుకుని ఆ పరుగులు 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 తీయాలంటే ఆ తల్లికి ఎంత వేదన అంటారు. రక్తస్రావం అయ్యి ఆ సమయంలో పిల్లలు చనిపోవచ్చు, లేకపోతే ప్రెగ్నెన్సీ ఫెయిల్ అయిపోవచ్చు, లేకపోతే తల్లులు కూడా ప్రాణాన్ని కోల్పోయేటువంటి అవకాశం చాలా ఎక్కువలోనే ఉంది కదా. కాబట్టి మనకు అర్థమవలసిన విషయం ఏంటంటే, 7 సంవత్సరాల శ్రమకాలంలో కూడా గర్భం దాల్చేటువంటి స్త్రీలు తల్లులు ఉంటారు, కానీ వాళ్ళకి వేదన మాత్రమే మిగులుతుంది. గర్భిణీ స్త్రీలకు శ్రమ అని అన్నాడు. పాలిచ్చే పిల్లలకు శ్రమ, తల్లులకి శ్రమ అన్నాడు. అంటే పిల్లల్ని పాలిచ్చేటువంటి పిల్లలు మళ్ళా పరిగెట్టమంటే పరిగెట్టగలరా అండి? మనతో పాటు నడిచేయండి అంటే నడిచేయగలరా? లేదంటే మనతో పాటు రండి పరండి పదండి అంటే మనం వెంబడించే రీతిలో ఉంటారు. వాళ్ళని ఎత్తుకోవాలి మనం. వాళ్ళని ఎత్తుకొని ఆ భారాన్ని ఎత్తుకొని వెనకాల పరిగెట్టించేటువంటి వ్యక్తిని తప్పించుకుంటూ ఈ పిల్లలందరినీ కూడా పట్టుకుని అడవుల తట్టు పరిగెట్టాలంటే ఆ శ్రమ ఎంత భయంకరమైన విపరీతమైనటువంటి రీతిలో ఉంటుందో మీ ఆలోచన కింద వదిలిపెడతారు. కాబట్టి వాక్యం సెలవిస్తూ ఉంది, గర్భిణీ స్త్రీలకు శ్రమ, శ్రమ, శ్రమ. అబార్షన్లు అయిపోయే వాళ్ళు అబార్షన్లు అయిపోతాయి. పిల్లలకనేటువంటి వాళ్ళు పిల్లలకని పిల్లల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయేటువంటి తల్లిదండ్రులు ఉండొచ్చు.
లేకపోతే పిల్లలు పుట్టిన తర్వాత కూడా పిల్లల్ని పెంచలేక ఆ పిల్లల మాంసాన్నే తినేటువంటి రోజులు కూడా వస్తాయని Bible గ్రంథంలో ఉంది. ఇంకా తప్పదు, ఎందుకంటే ఆకలి తీరట్లేదు, పిల్లల్ని చంపుకొని తింటేనే తప్ప ఆకలి తీరదు, లేదంటే మనం చచ్చిపోతాం కనుక. ఇంకా చంటి పిల్లల్ని సైతం తినేటువంటి గొడ్డు రోజులు, భయంకరమైన కరువు దినాల్లో ఆ 7 సంవత్సరాల ఆఖరి 3.5 సంవత్సరాలు తప్పక వస్తాయి. అట్టి శ్రమల్లో నుంచి దేవుడు నిన్ను నన్ను మనందరినీ కూడా తప్పించడానికి దేవుడు అవకాశం ఇస్తా ఉన్నాడు. అట్టి రోజుల్లో మనం ఎవ్వరం కూడా ఉండడానికి దేవుడు ఇష్టపడట్లేదు కనుక ఈ విషయాన్ని గమనించండి. శ్రమలు బహు భయంకరమైనవి, బహు కఠినమైనవి. తల్లుల్లారా, ఒకవేళ నీవు ఆ రోజులో ఉంటే నువ్వు తట్టుకునే సమస్య శ్రమ కాదు అది, తట్టుకోలేనంత భయంకరమైన విపరీతమైనటువంటి శ్రమది. కాబట్టి ఇంకా ఆ పుట్టినోడికి, ఆ గర్భంలోకి వచ్చిన వాడికి, ఆ తల్లికి ఇంకంతే. ఇంకా వాళ్ళు నిర్లక్ష్యం చేశారు కనుక మనం దాన్ని ఏమీ కూడా కాదనలేం. ఇంకా దాన్ని తప్పించేవాడు కూడా ఎవడో లేడనే వాక్యం సెలవిస్తాం. అయితే మీ అందరికీ ఇంకో రకమైనటువంటి డౌట్ కూడా ఖచ్చితంగా తప్పకుండా వచ్చే ఉండాలి. ఆ డౌట్ కూడా ఏమై ఉంటుంది అని అంటే, నాకు తెలిసి ఏమండి, ఎవరో కూడా తప్పుగా అనుకోవద్దండి, ఎవరి మనోభావాలను దెబ్బతీయాలని, లేకపోతే ఏ తల్లిని కూడా బాధ పెట్టాలన్న ఉద్దేశం నాకు ఎంత మాత్రమో కూడా లేదు కనుక ఈ విషయాన్ని నేను చెప్తా ఉన్నాను, జాగ్రత్తగా గమనించండి. అంటే నా దగ్గరికి నా సంఘంలో ఉన్నటువంటి వాళ్ళే ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చి నన్ను ఈ ప్రశ్న అడిగారు ఒక సమయంలో. దానికి తగిన జవాబు ఇవ్వడం కూడా జరిగింది. అయితే తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు కనుక వాళ్ళకి అవసరమైనటువంటి జవాబుగా ఉంటుంది కనుక నేను చెప్పవలసినటువంటి రీతిలోనే ఉన్నాను. అయితే చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, ఏమనంటే, ఏమండి మేము ప్రెగ్నెంట్ లేడీస్ అయ్యామండి, మేము ప్రెగ్నెన్సీ వచ్చిందండి, కానీ ప్రెగ్నెన్సీలో ఆ నెలలు నిండకుండానే Abortion అయిపోయిందండి, పిల్లలు పుట్టకుండానే లోపల ఉన్న శిశువు చనిపోయాడండి, లేకపోతే 3-4 మంత్స్లోనే మాకు తెలియకుండానే మిస్క్యారేజ్ అయ్యి, లేకపోతే మరొక రకమైన కారణాలు బట్టి లోపల ఉన్నటువంటి పిండము శిశువు మరణించాడండి, చనిపోయినటువంటిదే వచ్చిందండి బయటికి అని చెప్పి ఆ ఆలోచనలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా సంతోషాన్ని కలిగజేసేటువంటి వార్త ఏంటో తెలుసా? నీ గర్భంలో పిండం పడింది అంటే ప్రాణం వచ్చింది, ఆత్మ వచ్చేసింది అని అర్థం. ఆ పిల్లవాడు బయటకు వచ్చాడా లేదా, లేకపోతే 3వ నెల, 4వ నెల, 5వ నెల కాదు, నువ్వు తల్లి గర్భంలో పిండముగా రూపింపబడక మునిపే నువ్వు ఎవరో నాకు తెలుసు అన్న దేవుడైన. కాబట్టి తల్లి గర్భంలో ఎప్పుడైతే జైగోట్గా నువ్వు ఫామ్ అవుతావో, ఒక పిండంగా ఏర్పడతావో, ఆ పిండం బ్రతకాలంటే ప్రాణం ఉండాలి. కాబట్టి వాక్యం సెలవిస్తూ ఉంది, నరుని యొక్క ఆత్మ యెహోవా పెట్టు దీపము అనేటువంటి మాట లేఖనాల్లో కనబడతా ఉంది కనుక మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, ఒకవేళ మీరు ప్రెగ్నెంట్ అయ్యి ఆ వ్యక్తిని మీరు కన్సీవ్ చేసి డెలివరీ చేసినా చేయకపోయినా, లేకపోతే అబార్ట్ అయిపోయినా, ఆ పిండంలో ప్రాణం ఉంది, ప్రాణంతో పాటుగా జీవాత్మ కూడా కలిగి ఉంది కనుక ఆ వ్యక్తి పుట్టినా పుట్టకపోయినా, అబార్ట్ అయ్యి చనిపోయినా వాళ్ళు వెళ్ళేది మాత్రం పరలోకానికే. కాబట్టి Abortion అయిపోయినటువంటి తల్లులు ఎవరన్నా ఈ సందేశం వింటున్నట్టయితే మీరు బాధపడకండి. మరి వాళ్ళు మళ్ళీ తిరిగి చూస్తామంటే ఖచ్చితంగా చూస్తారు. మీరు ఎప్పుడైతే దేవుని రాజ్యానికి వెళ్తారో మీకు ఒకవేళ Abortion కానీ జరిగితే ఆ గర్భంలో ఉన్నటువంటి శిశువుని, ఆడవాళ్ళైతే ఆడవాళ్ళు, మగవాళ్ళు అయితే మగ శిశువు, ఆ శిశువుని ఖచ్చితంగా మీరు పరలోకంలో చూస్తారు. అంటే అబార్ట్ అయినటువంటి తల్లిదండ్రులు బాధపడవలసిన అవసరం లేదు. ఒక రోజున ఖచ్చితంగా దేవుని యొక్క రాజ్యానికి చేరతారు. ఆ రాజ్యంలో నువ్వు పోగొట్టుకున్న కుమార్తెని, కుమారుణ్ణి యేసు నామంలో చూస్తావు, అందులో సందేహం లేదు. నేను ఖచ్చితంగా మాట ఎన్ని మార్లైనా సరే చెప్పగలను. కాబట్టి కోల్పోయామని బాధపడకండి, కోల్పోయని అధైర్యపడకండి, కోల్పోయని చెప్పి దిగులు చెందకండి. ఖచ్చితంగా వాళ్ళు సజీవుల యొక్క లెక్కలో ఉన్నారు. దేవుని యొక్క రాజ్యములో వాళ్ళు దీపాల వలె వెలుగుతూ ఉన్నారు కనుక మనం వెళ్దాం. మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాళ్ళందరినీ మనం చూస్తాం. మన పూర్వీకులను ఎలాగైతే మనం కలుసుకుంటామో, మనం కోల్పోయినటువంటి పిల్లల్ని మనం చూసుకోలేమని అనుకుంటున్నారా? ఖచ్చితంగా చూపిస్తాడు దేవుడు. అయితే మనం వెళ్ళేటువంటి సమయానికి వాళ్ళు ఏ హైట్లో ఉంటారో, ఏ రీతిలో ఉంటారో, వాళ్ళ యొక్క ఆకృతి ఎలాగుంటుంది, వాళ్ళ యొక్క రూపం ఎలాగుంటుంది అంటే పిండంగా అయితే ఉండదు. ఖచ్చితంగా ఒక హ్యూమన్ ఆ షేప్లోనే ఉంటారు. ఆడవాళ్ళు అయితే ఆడవాళ్ళు ఒక వయసుకు వచ్చేటప్పటికి ఎలా ఉంటారో, మగవాళ్ళు ఒక వయసుకు వచ్చేటప్పటికి యవన దశలో చిన్నపిల్లలకి ఎలా ఉంటారో అలాగ ఉంటారని నా యొక్క అభిప్రాయం. నా యొక్క అభిప్రాయం మాత్రమే కాదంటే, నేను ఒకనొక సమయంలో ఒక సాక్ష్యాన్ని విన్నానండి. ఆ సాక్ష్యం ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మందిని కదిలించింది. నిజానికి వాస్తవ సంబంధమైనటువంటి సాక్ష్యం అది. ఏంటి ఆ సాక్ష్యం అని అంటే, నేను చాలా రోజులు అయింది విని, ఆ సాక్ష్యాన్ని ఆల్రెడీ నా సంఘస్థులకు చూపించాను, చెప్పడం కూడా జరిగింది. ఏంటి అంటే, ఒక కుమారుడు, ఆ అబ్బాయి యొక్క వయసు నాకైతే ఎంత ఉంటుందో నాకు తెలియదు, కానీ చిన్నపిల్లోడే, బిలో 10 years ఉంటుంది ఆ అబ్బాయికి. ఆ అబ్బాయి ఏదో ఒక వ్యాధిని బట్టి, ఏదో ఒక బలహీనతను బట్టి హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు. అబ్బాయి అడ్మిట్ అయినటువంటి కొన్ని గంటలకి డాక్టర్లు చెప్పేశారు, మా వల్ల కాదండి, కష్టం అండి, ఏమనుకోకండి, ప్రాణాన్ని అయితే మాత్రం మేము రక్షించలేకపోతున్నాం, కొన్ని హవర్స్లో ప్రాణం పోతుంది, కావాలంటే మీరు అందరూ వెళ్ళి చూసుకోండి ఆ అబ్బాయిని. ఇలా ఏదో చెప్పిన తర్వాత తల్లిదండ్రులు అందరూ వెళ్ళి విలపించి ఏడ్చి ముద్దులు పెట్టుకున్న కొన్ని గంటలకి ఆ అబ్బాయి యొక్క ప్రాణం పోయింది. ప్రాణం పోయినటువంటి కొంత సమయానికి మళ్ళీ ఆ వ్యక్తి పల్స్ కొట్టుకుందండి. పల్స్ పడిపోయింది, పల్స్ లేదు, కానీ కొంత సమయానికి మళ్ళీ పల్స్ కొట్టుకుంది. పల్స్ కొట్టుకున్న తర్వాత వెంటనే ఈ బంధుమిత్రులందరూ ఎప్పుడైతే ఆ హాస్పిటల్ సిబ్బందికి ఈ విషయాన్ని, వార్తని తెలియపరిచారో వెంటనే ఆ వైద్యులందరూ కూడా వచ్చేయడం జరిగింది. వచ్చేసిన తర్వాత వెంటనే ఆ ట్రీట్మెంట్ అంతా కూడా మొదలుపెట్టిన తర్వాత ఆ వ్యక్తి మళ్ళీ యథావిధిగా నిలబడిపోయాడు. నిలబడిపోయిన తర్వాత మందులు ఇచ్చారు, మంచి ట్రీట్మెంట్ అందించారు. తర్వాత ఆ కుర్రోడు బతికాడు. బ్రతికిన తర్వాత కొన్ని దినాలు అయిన తర్వాత వాళ్ళ తల్లిగారి దగ్గరికి వచ్చి ఒక ప్రశ్న అడిగాడంట. అమ్మా, నేను ఎలాగంటున్నాను ఏమనుకోకమ్మా, నాకంటే ముందు ఎవరైనా నీకు పుట్టారా అమ్మా, నాకు ఎవరైనా అక్కు ఉండేవారా అని అడిగాడంట. లేదురా, అలా అడుగుతున్నావేట్రా, నువ్వు ఒక్కడవే కదరా, నీకంటే ముందు ఎవరుంటారా అంటే, లేదమ్మా, నాకు నేను చనిపోయాను కదా, చనిపోయిన తర్వాత ఏం జరిగిందో నాకైతే తెలియదు, కానీ ఒకటి మాత్రం ఒక కలగా ఒక దర్శనంలాగా నాకైతే గుర్తుండిపోయిందమ్మా. ఏంటేనంటే నేను పరలోకానికి వెళ్ళిపోయానమ్మా. పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత ఒక వ్యక్తి నా దగ్గరికి వచ్చారు. ఆ వ్యక్తి ముఖం నాకు కనబడట్లేదు, చూడలేకపోతున్నాను, కానీ చాలా తేజో మహిమతో నింపబడ్డాడు ఆయన, చాలా వెలుగుతూ ప్రకాశించబడతా ఉన్నాడు. ఆ వ్యక్తి నాకు చెప్పిన మాట ఇప్పటికీ కూడా గుర్తుందమ్మా అని చెప్పాడంటే ఏంటనంటే, ఒక చిన్న ఆడపిల్లని తీసుకుని వచ్చారమ్మా. సుమారుగా ఆ వ్యక్తికి ఎంత వయసు ఉంటుందో కూడా నాకు తెలియదు, కానీ కొంచెం అమ్మాయి ఆవిడ. ఆ అమ్మాయిని తీసుకుని వచ్చి ఈమె ఎవరో నీకు తెలుసా అని అడిగాడు ఆయన. నాకు తెలియదండి అని అన్నప్పుడు, ఈమె ఎవరో కాదు మీ అక్క అని చెప్పి పరిచయం చేశాడమ్మా ఆయన అని అన్నప్పుడు ఈ తల్లిగారి కళ్ళల్లో నుంచి కన్నీరు వచ్చేసింది. ఏడుస్తా ఏడుస్తా ఆ తల్లి ఆ కుమారుడు చెప్పిన విషయం ఏంటో తెలుసా? బాబు, అక్క పుట్టలేదు కానీ 4th మంత్లో నాకు Abortion అయిందిరా. 4th మంత్లో మాత్రం Abortion అయింది. ఆ బయటకు వచ్చినటువంటి పిండం కూడా ఆడబిడ్డని చెప్పి డాక్టర్లు చెప్పారా అని అన్నప్పుడు ఆ సాక్ష్యం ఎంతమందిని కదిలించిందో తెలుసా అండి? ఎంతమందిని దేవుని వైపుగా నడిపించింది తెలుసా? ఆ ఆడబిడ్డ ఈరోజు పరలోకంలో ఉందా? Abortion అయిపోయినటువంటి ఆడబిడ్డ ఇప్పటికి ఆ వయసు అలా కనబడుతుందా? ఆమె ఎవరో కాదురా, నీ అక్కే, అయితే ఆవిడ పుట్టలేదు కానీ అబార్ట్ అయిపోయింది నాయన అని చెప్పి ఆ తల్లి ఎంతగా దుఃఖించిందంటే ఎంతగా దుఃఖించిందంటే ఆ వీడియో చాలా వైరల్ అయిందండి. కాబట్టి మీ అందరికీ కూడా తెలియవలసినటువంటి విషయం ఏంటంటే, చిన్నపిల్లలు అమాయకులు అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. చిన్నపిల్లలు అంటే 20 సంవత్సరాలు 15 సంవత్సరాలు వచ్చిన చిన్నపిల్లలు కాదు. వాళ్ళ శరీరంలో మార్పులు మొదలయ్యి తెలిసి తెలియనటువంటి కోరికలన్నీ పుడుతున్నప్పుడు మంచి చెడు తెలుసుకునేటువంటి వివేచన జ్ఞానం కూడా ఎరిగి కూడా ఉన్న వాళ్ళని చిన్నపిల్లలు అనలేం మనం. అసలు ఏమీ మంచి చెడు తెలియని వాళ్ళు, అసలు ఆ అమాయకులు అనేటువంటి వయసులో ఉన్న వాళ్ళందరూ కూడా దేవుని దృష్టిలో చిన్నపిల్లలు. అందుకే దేవుడు కూడా ఒకనొక సమయంలో అంటారు కదా, ఇటు చిన్నవారిదే పరలోక రాజ్యము, ఇటు వారిని ఆటంకపరచొద్దు అన్నాడు. ఆటంకపరచొద్దు అన్నాడు కనుక Rapture లో మతానికి సంబంధం లేదు. ఏ మతానికి సంబంధించిన స్త్రీ గర్భం దాల్చినా ఆ గర్భంలో ఉన్న శిశువు ఎత్తబడతాడో, శ్రమల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు లేదా గర్భం దాల్చిన తల్లులు వేదన పడతారో, సంఘం ఎత్తబడేటువంటి సమయంలో తల్లులతో పాటుగా క్రైస్తవ తల్లులతో పాటుగా తండ్రులతో పాటుగా పిల్లలు కూడా అందరూ ఎత్తబడతారు. అందులో సందేహం అనేది ఎంత మాత్రమో కూడా లేనే లేదు.
అంత దౌర్భాగ్యుడు, అంత దుష్టుడు, అంత మూర్ఖుడు, అంత అలాంటి దేవుడు అయితే మన దేవుడు కాదు. అమాయకులు అని చెప్పి క్లియర్గా వాక్యం సెలవిస్తా ఉంది, క్లియర్గా వాక్యం సెలవిస్తా ఉంది. కనుక ఈ విషయాన్ని గమనించండి. అలాగని చెప్పి పిల్లల గురించి కంటే కూడా మన గురించి ఒకసారి ఆలోచన చేద్దాం. వాళ్ళకి దేవుడు సంపూర్ణమైన క్షమాపణ అవకాశం ఇస్తే ఇచ్చుండొచ్చు, కానీ మనం పెద్దవాళ్ళు ఉన్నాం కదా. ఒకవేళ మనమే దారి తప్పిపోతే, మనమే దేవుని యొక్క ధర్మశాస్త్రానికి వ్యతిరేకులుగా మారిపోతే, వాక్యాన్ని మర్చిపోయి ఇష్టానుసారమైన రీతిలో బ్రతుకుతున్నటువంటి వ్యక్తులమైతే ఖచ్చితంగా మనకైతే క్షమాపణ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. దయచేసి ఈ విషయాన్ని గమనించండి, ఈ విషయాన్ని గమనించండి. ఆత్మలో బలపడండి, దేవుని యొక్క రాకడకు సిద్ధపడండి. అనేక మందిని దేవుని వైపుగా నడిపించవలసినటువంటి బాధ్యత కూడా దేవుడు మనందరికీ కూడా అప్పచెప్పాడు. కనుక ఈ విషయాన్ని గమనించి అనేక మందికి షేర్ చేయవలసిన వారే ఉన్నారని మరొకసారి దేవుని పేరిట మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. God bless you, God bless you all. Amen.